హాయ్, హలో, నమస్తే, అస్సలాం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం, సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను మామూలుగా ఉండే నార్మల్ రైస్ తోటి చికెన్ బిర్యానీని అయితే చేశాను. ఒక ఆర్డర్ నిమిత్తము 5 కిలోస్ బిర్యానీ గిద్ద మసూరి రైస్ తోటి చేయడం అయితే జరిగింది. ఇదిగోండి రైస్ ఇక్కడ చూడండి, నేను హాట్ బాక్స్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. సూపర్గా పొడి పొడిగా రైస్ అయితే వచ్చింది. చాలా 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 సూపర్గా రైస్ వచ్చిందండి. ఇప్పుడు ఈ రైస్ ఈ విధంగా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలాగా మనం చేసుకోవాలి అంటే ఈ వీడియోని అయితే మీరు చూడాలి. చూస్తే ఈ విధంగా మీరు ఈ బిర్యానీని అయితే చేసుకోగలరు. కనుక ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూస్తే మీకు తప్పకుండా ఒక మంచి బిర్యానీని అయితే చేసుకోవడానికి అవకాశం కుదురుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, వంట మొదలెట్టాలంటే పొయ్యి వెలిగించుకోవాలి. పొయ్యి వెలిగించేసాను. ఒక పక్కన ఒక 15 లీటర్స్ వాటర్ని అయితే వేడి చేసుకోవడానికి పెట్టేశాను. ఈ పక్కన ఇంకో పొయ్యి వెలిగించేసి మనం ఏదైతే బిర్యానీ చేసుకోబోతున్నామో ఆ దీక్షాన్ని అయితే పెట్టేశాను. ఇదిగోండి, అందులో 1 లీటర్ ఆయిల్ని అయితే వేశానండి. నేను వండుతున్నది 5 కేజీల బిర్యానీ, 5 కేజీల చికెను, 5 కేజీల రైస్ అన్నమాట. చూడండి, ఆయిల్ వేడెక్కుతుంది ఇక్కడ. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము దీంట్లో ఏం వేయాలి అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. అక్కడ వాటర్ అయితే వేడెక్కుతుంది. మనం ఆ వేడి నీళ్ళతోటి బిర్యానీని అయితే చేద్దాము. ఇదిగోండి, లవంగాలు, యాలుక్కాయలు, దాల్చిన చెక్క ఈ మూడు కలిపి 8-8 గ్రాములు చొప్పునైతే ఇక్కడ తీసుకోవడం జరిగింది. అవి వేడెక్కిన ఈ ఆయిల్లోనైతే వేసేసాను. అవి చిటపటలాడుతున్నాయి చూడండి. ఇప్పుడు ఇందులో ఒక కేజీన్నర ఉల్లిపాయలు చాప్ చేసుకొని చాప్ చేసిన ఉల్లిపాయల్ని ఈ ఆయిల్లో వేసేసాను. ఈ ఉల్లిపాయల్ని మనం ఏం చేద్దామంటే దోరగా వేయించుకుందామండి. ఈ విధంగా దగ్గరుండి ఉల్లిపాయలు కాలిపోకుండా జాగ్రత్తగా వేయించుకుంటే బిర్యానీ మంచి టేస్టీగానైతే కుదురుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మన ఈ ఉల్లిపాయలు ఏదైతే ఉన్నాయో అవి వేగుతున్నాయి.
ఈ విధంగా ఉల్లిపాయల్ని దగ్గరుండి జాగ్రత్తగా వేపేసుకుంటే మన బిర్యానీ టేస్టీగా వస్తుంది. చూడండి, మూత పెట్టేశాను ఉల్లిపాయలపై. ఫ్లేమ్ని అయితే సిమ్ చేశాను. అందులోకి ఒక కేజీన్నర టమాటాలను అయితే తీసుకున్నాను. అలాగే ఒక 350 గ్రామ్స్ అల్లము, అలాగే అందులోనే 175 గ్రాముల వెల్లుల్లిపాయలతోటి పేస్ట్ కొట్టుకున్నాను. అది కూడా ఆ టమాటాలు ఏదైతే గిన్నెలో ఉన్నాయో డేక్షాలో, ఆ గిన్నెలో ఆ మసాలా కూడా అందులోనే వేసేసాను. ఆ తర్వాత 3 టేబుల్ స్పూన్ల పసుపునైతే అందులో వేశాను. దాని తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్ల అల్లం కాదు, ధనియా పౌడర్ని అయితే ఇక్కడ వేసేసాను. ఒక 5 టేబుల్ స్పూన్లు ధనియా పౌడర్ వేసేసానండి. ఈ ఐటమ్స్ అన్నీ ఒకే దగ్గర వేసేసుకుంటున్నాను చూడండి, మనకు సింపుల్గా తేలిపోతుంది అనమాట, ఏది మర్చిపోకుండా చేసుకున్నట్టు. ఆ తర్వాత ఒక 10 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నానండి, ఎర్ర కారము. దాని తర్వాత ఒక 15 పచ్చిమిరపకాయలు, సైజు పెద్దగా ఉన్నాయి, చిన్నవి ఉంటే కాస్త ఎక్కువ వేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఆ తర్వాత 1 లీటర్ పెరుగునైతే ఇక్కడ నేను ఏదైతే బేసన్లో ఈ ఐటమ్స్ అన్నీ వేసుకున్నానో ఆ బేసన్లో వేసేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టాను. ఈ లోపల మన ఉల్లిపాయలు ఏదైతే ఉన్నాయో కలర్ మారిపోయినాయి చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఉల్లిపాయలు మస్తుగా టోటల్ అన్ని ఉల్లిపాయలు ఒకటే కలర్లో ఇక్కడ వచ్చేయడం అయితే జరిగింది. ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోతున్నాయి చూడండి. ఈ ఫ్రై కూడా చాలా జాగ్రత్తగా దగ్గరుండి మీరు చేసుకుంటే కనుక అన్ని ఉల్లిపాయలు ఒకటే కలర్లో వస్తాయన్నమాట, కొద్దిగా ఎక్కువ తక్కువ అవ్వవు. ఏదైతే నేను మసాలాలు కలుపుకున్న మిశ్రమం ఉందో ఆ మిశ్రమాన్ని ఇక్కడ వేసేసాను నేను. టమాటాలతో పాటుగా ఏదైతే ఐటమ్స్ అన్నీ కలిపి పెట్టుకున్నామో అవన్నీ ఒక్కసారిగా ఉల్లిపాయలు వేగిన ఆయిల్లోనైతే ఇక్కడ వేసేసాను ఉల్లిపాయలతో పాటు. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని దగ్గరుండి బాగా ఫ్రై చేసుకుంటే గనక మీకు బిర్యానీ టేస్ట్ సూపర్గా వస్తుందన్నమాట. చూడండి, కాస్త మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ తీసేసాను మూత. మన మసాలా ఏదైతే ఉందో ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన మసాలాలో ఇప్పుడు నేను రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాల్సి ఉంది. అందులోనే కింద అంటుకోకుండా కాస్త వాటర్ వేస్తున్నానండి. ఈ పక్కన ఏదైతే నేను వాటర్ వేడి చేయడానికి పెట్టుకున్నానో అదే వాటర్ని ఇక్కడ నేను బిర్యానీలోకి వాడుతున్నాను అన్నమాట. ఆ వేడి నీళ్ళని ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఉప్పు వేసేసుకుంటున్నాను చూడండి, రుచికి సరిపడగా ఉప్పు. దీనిది ఈ కర్రీకి ఏదైతే అవసరమో అదే ఉప్పు ఇక్కడ నేను వేసుకోవడం జరిగింది.
అలాగే ఈ ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ మన ఈ మసాలా ఏదైతే ఉందో ఫ్రై చేస్తున్నాను. అలాగే మనం పక్క నుంచి ఏదైతే వాటర్ వేడెక్కుతుందో ఆ వాటర్లో నుంచి సుమారు నేను ఇక్కడ ఎన్నిసార్లు వేసినా కూడా అది 4 లీటర్లకి సమానమైన వాటర్ని అయితే ఇక్కడ నేను బిర్యానీకి వాడుతున్నాను. మనం వండుతున్నది 5 కేజీలు, దాంట్లో 80% వాటర్ని అయితే ఇక్కడ మనం వేసుకోవాల్సింది ఉంది. కనుక 4 లీటర్ల వాటర్ని నేను ఇందులో ఎన్నిసార్లు వేసినా కూడా 4 లీటర్లకి సరిపోయేలాగా వాటర్ని అయితే ఇందులో వేస్తాను. గమనించుకోండి మీరు ఆ విషయము. వాటర్ వేసిన ఈ మసాలా ఏదైతే ఉందో బాగా కొత్త కొత్త ఉడుకుతుంది చూడండి. ఈ విధంగా ఉడకడం వల్ల పచ్చి వాసన ఏదైతే ఉందో అల్లం వెల్లుల్లి పేస్ట్ది అవన్నీ పోతాయి. ఆ విధంగా ఎన్నిసార్లు వాటర్ వేసినా కూడా టోటల్ వాటర్ వచ్చేసి 4 లీటర్స్ వాటర్ని అయితే మీరు ఇక్కడ ఈ బిర్యానీకి వాడుకోవాలి. ఈ లెక్క మీకు క్లియర్ చేస్తున్నాను అన్నమాట. ఈ మూమెంట్లో అదే వాటర్లో చికెన్ అయితే ఇక్కడ వేసేస్తున్నాను చూడండి. యాక్చువల్గా చికెన్ మనం ముందే వేసి ఫ్రై చేయవచ్చు, కానీ ఆ విధంగా చేయడం వల్ల చికెన్ ముక్క ఏదైతే ఉందో ఉడికిపోయి మన చేతికి చికెన్ పీసెస్ రూపంలో అందదన్నమాట. బిర్యానీ రైస్లో కలిసిపోతుంది చికెన్ ముక్కలు ముక్కలు అయిపోయి. అందువల్ల ఈ టైంలో ఫైనల్లో చికెన్ వేసుకున్నాము. చికెన్ వేసుకున్న చాలా కొద్దిసేపటికే మనము రైస్ ఏదైతే ఉందో పక్కన వేడి నీళ్ళల్లో వేసేసి ఉడికించేసి దీంట్లో వేసేయాలన్నమాట. చూడండి, చికెన్ వేసేసాను ఇక్కడ నేను. చికెన్ ఏదైతే ఉందో అది ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇదిగో ఈ విధంగా 4 లీటర్ల కాడికి పూర్తిగా వాటర్ని అయితే నేను ఇక్కడ వేసేసుకున్నాను. ఆ విధంగా వేయడంతో అక్కడ చికెన్ ఏదైతే ఉందో పూర్తిగా వాటర్లో మునిగిపోయి ఉంది, అది గమనించుకోండి. ఇప్పుడు నేను ఈ వాటర్లో ఉప్పునైతే వేశాను. ఇప్పటి వరకు ఎంత వాటర్ అయితే నేను ఈ చికెన్ మిశ్రమంలో వేశానో దానికి ఓన్లీ వాటర్ వేయడం జరిగింది, ఉప్పు లేని వాటర్ అది. నా వాటర్ వేసుకోవడం పూర్తయిన తర్వాత నేను ఉప్పునైతే వేసుకున్నాను. ఇదిగో చూడండి, ఇక్కడ రైస్ ఏదైతే నేను ఇప్పుడు బిర్యానీకి వేయాల్సింది ఉందో ఆ రైస్ని ఆ వాటర్లో వేసుకొని ఈ రైస్ని నేను ఒక 60% ఉడికించుకోవాల్సింది ఉందండి. ఎందుకంటే 60% ఏదైతే రైస్ ఇక్కడ ఉడుకుతుందో ఆ రైసు మళ్ళీ మనం ఈ చికెన్ కర్రీ ఏదైతే మనం 4 లీటర్ల వాటర్ వేసి చేస్తున్నామో అందులో ఆ 60% ఉడికిన రైస్ వేసేసుకుంటే ఎగ్జాక్ట్లీ దమ్ అయితే మనకి వచ్చేస్తుంది. కనుక ఈ లెక్క మీకు క్లియర్ అవ్వడం గురించి చెప్పిన మాటే పదే పదే చెప్తున్నానని మీరు అనుకోవద్దు. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీరు ఏదైతే బిర్యానీ చేసుకోవాల్సిందో ఆ బిర్యానీ వండటంలో విజయం అయితే సాధిస్తారు. కనుక నేను ఆ విషయాన్ని క్లియర్ చేస్తున్నాను మీకు.
ఇదిగో చూడండి, ఇప్పుడు ఒక 100 గ్రాములు పుదీనా ఆకుల్ని ఈ ఏదైతే మనం చికెన్ మిశ్రమం ఉందో దాంట్లో వేసేసుకున్నాను. ఈ టైంలో పుదీనా కొత్తిమీర వేసుకోవడం వల్ల అవి చాలా ఫ్లేవరీగా ఉంటాయన్నమాట. ఆ తర్వాత పుదీనా కన్నా కాస్త ఎక్కువ 150 గ్రాముల కొత్తిమీర కూడా నేను ఇక్కడ అదే మిశ్రమంలో వేసేసుకున్నాను. మన చికెన్ ఏదైతే ఉందో కుత్కుతా ఏదైతే ఉడుకుతుందో వాటర్లో చికెన్ ఉడుకుతుందన్నమాట. మనం చికెన్ వేసుకున్న తర్వాత చాలా తక్కువ సమయంలో ఈ ఐటమ్స్ అన్నీ వేసేసి రైస్ వేసేయాలన్నమాట. చికెన్కి ఎక్కువ మీరు స్పేస్ ఇవ్వద్దు. ఆ విధంగా ఇస్తే చికెన్ ఏదైతే ఉందో బాగా ఎక్కువగా ఉడికిపోయి మన రైస్లో కలిసిపోతుందన్నమాట. చికెన్ డెలికేట్గా ఉంటుంది కాబట్టి ఆ ముక్కలు మనకి అందవు. కనుక మీకు ఇక్కడ క్లియర్ చేస్తున్నాను. మన ఎసరు ఏదైతే ఉందో దగ్గర పడిపోయిందండి. ఎందుకంటే మనం ఫుల్గా కుతుకుతా ఉడుకుతున్న వాటర్లోనైతే రైస్ వేయడం జరిగింది. ఆల్రెడీ రైస్ కూడా మనము 1 అవర్ పాటు నానబెట్టేసి ఉంచేసుకున్నాం కాబట్టి రైస్ చాలా త్వరగా అయిపోతాయండి. దగ్గరుండి చూసుకోండి, చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. మీకు 60% రైస్ అంటే ఎట్లా ఉంటుందంటే, మీరు చేత్తో నొక్కినప్పుడు రైస్ మధ్యలో ఒక లైన్లా కనిపిస్తుంది అనమాట. అది పొడి పొడంలాగా అయిపోతుంది. రైస్ ఒక లేయర్ పైన ఉండి మధ్యలో ఒక లైన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. మీకు మీరు క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ విధంగా అయినప్పుడు మీరు రైస్ దీంట్లో షిఫ్ట్ చేసేసుకోండి. ఇదిగో చూడండి, 60% ఏదైతే కుక్ అయిన రైస్ ఉందో దాన్ని ఇప్పుడు నేను మన చికెన్ ఏదైతే ఉడకబెట్టిన మిశ్రమం ఉందో కర్రీలాగా వండానో అందులో ఇక్కడ ఈ రైస్ని వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు బిర్యానీ ట్రై చేస్తే కనుక తప్పకుండా సూపర్ సూపర్ టేస్టీ బిర్యానీని అయితే తినగలరు, ప్లస్ మీరు తినిపించగలరు కూడా. ఇదిగో చూడండి, మన రైస్ ఏదైతే ఉందో ఇక్కడ నేను షిఫ్ట్ చేసేసుకున్నాను. పూర్తి రైస్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి మన చికెన్లోకి షిఫ్టింగ్ అయితే అయిపోయింది. ఈ షిఫ్ట్ అయిపోయిన రైస్ని ఇప్పుడు పైన కాస్త చికెన్ మసాలాని అయితే వేస్తున్నానండి. ఫ్లేవర్ గురించి ఒక 50 గ్రాముల చికెన్ మసాలాని ఆ రైస్ పైనుంచి వేసుకున్నాను. ఈ టైంలో వేసుకోవడం వల్ల ఆ చికెన్ మసాలా యొక్క ఫ్లేవర్ రైస్లో మస్తుగా ఉంటుంది కనుక ఆ విధంగా వేయడం జరిగింది. ఇప్పుడు మనము రైస్ కింద దాకా వెళ్ళడానికి ఈ ఏదైతే స్పూన్ ఉందో దాంతో నేను ఈ విధంగా కదిపేస్తున్నాను. కింద నుంచి ముక్కలు కదపొద్దు, జస్ట్ ముక్కల కిందకి ఆ రైస్ చొచ్చుకుపోయేలాగా కదుపుకోండి చాలు.
ఆల్రెడీ మనం వాటర్ ఫుల్గా ఉంచాం కాబట్టి ఇక్కడ మీకు వాటర్ కనిపిస్తుంది చూడండి. రైస్లో కరెక్ట్గా రైస్ మునిగేలాగా ఉన్నాయి వాటర్ అయ్యి. రైస్ పైన ఉంది, వాటర్ కూడా రైస్తో సమానంగా ఉంది. ఈ విషయాన్ని మీరు గ్రహిస్తే కనుక తప్పకుండా మీరు బిర్యానీ చేయడంలో విజయం అయితే సాధిస్తారు. ఇక్కడ చూసారా మీరు, ఇది మన దమ్ టైం అన్నమాట. ఈ విధంగా రైస్ను వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మస్తుగా కింద పెనం ఏదన్నా పెట్టేసుకుంటే ఫ్లేమ్ మీద, ఆ తర్వాత మీరు బిర్యానీ ఏదైతే ఈ దీక్ష ఉందో అది పెట్టేసుకుంటే మీకు ఇక్కడ నుంచి ఒక 20 నిమిషాలలో దమ్ అయిపోతుంది. ఫ్లేమ్ వచ్చేసి మీడియం కన్నా లోలో పెట్టుకోండి. అలాగే ఈ కింద నుంచి మన మూతలో నుంచి ఆవిరి బయటకు వెళ్లకుండా ఏదైతే వాటర్ మనము రైస్ నుంచి తీసామో గంజి ఉంటుంది కదా, దాన్ని బరువు కింద ఒక దీక్షలో వేసేసి దాని మీద పెట్టేశాను. అంతేనండి. ఇక్కడ నుంచి ఒక 20 నిమిషాల పాటు మీరు దమ్ పెట్టేసుకుంటే మీ బిర్యానీ ఏదైతే ఉందో రెడీ అయిపోతుంది. 20 నిమిషాలు అయితే అయిపోయింది. మన బిర్యానీ ఏదైతే ఉందో ఇక్కడ రెడీగా ఉంది. అయితే ఇక్కడ నేను ఈ బిర్యానీ పెట్టిన ప్లేస్లో లైట్ లేకపోవడం వల్ల కాస్త డార్క్గా మీకు కనిపిస్తుంది. బిర్యానీ అయితే సూపర్గా తయారైపోయిందండి. నాకు కనిపిస్తుంది ఇక్కడ కెమెరాలో అయితే అంత క్లియర్గా కనపడట్లేదు, కానీ బిర్యానీ చాలా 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 సూపర్గా పొడిగా మస్తుగా తయారైపోయింది. ఇలాంటి బిర్యానీలు మీరు తినాలన్నా నా వీడియోలు చూడాలి, చూసి చేసుకొని మీరు మీ ఇంట్లో ఎంజాయ్ చేయొచ్చు. ఇగో చూడండి, ఇక్కడ మస్తుగా వచ్చింది రైసు. కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు పాత వాళ్ళు షేర్ చేయడం మర్చిపోవద్దు. గంట బటన్ నొక్కుకొని నా ఇలాంటి వెరైటీ వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్ రూపంలో మీ సెల్లోకి వచ్చే ఏర్పాటుని మిస్ కావద్దు. ఇదిగో చూడండి, రైస్ చూసారా ఎంత సూపర్గా వచ్చినాయో, మనం వేళ్లతో లెక్క పెట్టొచ్చు అన్నమాట. కనుక ఇక్కడితోటి ఈ వీడియో ముగిస్తున్నాను. ఇంకొక కొత్త వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you very much.